కుష్ఠు స‌మాజ ర‌హిత‌మే ల‌క్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని జిల్లా అదనపు వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్ట‌ర్ ఖాదర్‌వలీ తెలిపారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం జ‌గదేవిపేటలో ఎల్సీడీసీ సర్వే కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు. గ్రామంలోని ఇంటింటికెళ్లి చర్మ సంబంధిత సమస్యలతో ఉన్న వారికి పరీక్షలు చేశారు. ఏమైనా చర్మ వ్యాధుల సమస్యలు ఉంటే వెంటనే వైద్యుల్ని సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో medical officer doctor Kishore Kumar, doctor Brahmeshwar Naidu, health educator Sudhakar Rao, H E O Srinivasarao, health సూపర్వైజర్లు, వాలంటీర్లు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇది ఇది కదా. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకొని రెండు చేతులు పెట్టండి.
అట్ట.
ఆ, కళ్ళు మూసుకోవాలి.
కళ్ళు మూసుకొని మామూలుగా.
ఇప్పుడు కళ్ళు మూసు ఇందాక కళ్ళు తెరిచి చెప్పారు, బాగా చెప్పారు నీట్గా. ఇప్పుడు కళ్ళు మూసుకోవాలి మీరు. నేను ఏడ దాకా అనేది మీరు ఏంటంటే మీకు తగిలితే మీకు ఒకటనండి, లేకపోతే లే. ఇప్పుడు ఇందాక చెప్పినట్టే కళ్ళు మూసుకోండి గట్టిగా.
ఒకటి, రెండు,
కళ్ళు మూసుకోవాలి గట్టిగా.
మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది.
తిరగండి వెనకాల.
వెనక్కి వెనక్కి నెమ్మదిగా.
ఇటే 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 ఉండండి. పర్లేదు పర్లేదు. మీకు తగిలితే ఒకటనండి, లేకపోతే లేదు. ఓకేనా?
ఒకటి, రెండు, మూడు, నాలుగు,
వెనక్కి వెళ్ళు మహేష్ బ్రదర్.
ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది.
పరీక్ష చేసే విధానము ఏదైనా.
Hi Nellore, please subscribe to N three T V.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.